హాయ్ అండి, అందరికీ నమస్తే. తమ్నేల్ చూశారు కదా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ శాఖ ప్రకృతి వ్యవసాయ విభాగం వారి ఆధ్వర్యంలో హరిత విజయనగరం గార్డెనింగ్ గ్రూప్. అంటే మేము మాకు విజయనగరంలో గ్రూప్ ఉంది అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, దాని పేరే హరిత విజయనగరం గార్డెనింగ్ గ్రూప్. దానిలో మాకు మిద్దె తోటదారులందరికీ ఒకరోజు శిక్షణా కార్యక్రమాన్ని వారి ఆఫీస్లోనే ఇచ్చారు ప్రభుత్వం వారు డిపార్ట్మెంట్ నుంచి. ఒకసారి చూడండి, ఆ వివరాలు మీకు ఉపయోగపడవచ్చు అనుకుంటున్నాను.
వీళ్ళందరూ ఉద్దేశించి sir district agricultural officer Ramarao గారు, మన విజయనగరం జిల్లా officer sir, agricultural department sir head కాబట్టి సార్ ఈ యొక్క సందేశాన్ని మీ అందరికి వినిపించారు. Thank you.
ఈ సమావేశంలో పాల్గొనడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. నేను కూడా చిన్నప్పుడు ఇంటి దగ్గర కొన్ని మొక్కలు పెంచుతూ ఉండేవాళ్ళం. చిక్కుడు మొక్కలు ఇట్లాంటివి ఒక స్తంభానికి ఆ మొక్క అంతా పెట్టేసి దాని మీద చాలా కాయలు కాసేది. అది దాన్ని ఇంట్లో వాడే పరిస్థితి ఉండేది అనమాట. అంటే మనం పెంచిన తర్వాత మీరు ఆల్రెడీ అది ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి మీకు చెప్పక్కర్లేదు. మనం పెంచిన మొక్కలు కానీ మనం పెంచిన వెజిటబుల్స్ కానీ దాన్ని కోసి దాన్ని తినడం అంటే ఎంత అనుభూతి ఉంటుంది అనేది మనకి అది చేసిన వాళ్ళకే తెలుస్తుంది. బయట ఏదో తెచ్చుకుని అంటే ఇది మనకి చూసుకున్నట్లయితే పెద్ద కాస్ట్ బయటదే తక్కువ రేటు దొరుకుతుంది. కానీ మన ఎన్ని శ్రమలకు వచ్చి మనం ఎన్ని చేసినట్లయితే చాలా సాటిస్ఫాక్షన్ మనకు అనిపిస్తుంది. టౌన్లో చూస్తే లీవ్స్ ఎక్కడ పెద్ద దొరకవు, మనకి వెళ్ళి కలెక్ట్ చేయాలంటే అదే పెద్ద పని. సో ఇట్లాంటి మనం ఆ ఎక్స్ట్రాక్ట్స్ మన గ్రూప్ ద్వారా మీరు షేర్ చేసుకుని మన దగ్గర కూడా గ్రామాల్లో వీళ్ళందరూ చేస్తున్నారు కాబట్టి అది కూడా మనం చూసుకోవచ్చు. అంటే కూడా అది వాళ్ళకు కూడా కొంత బూస్టింగ్ అనేది ఉంటుందండి. వాళ్ళు కూడా ఇంకా బాగా రెట్టించిన ఉత్సాహంతో చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి దీన్ని ఇంకా మరి ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాం. మనం ఏంటంటే నేను గ్రూప్లో నేను కూడా జాయిన్ అవుతాను, ఒకసారి యాక్టివిటీస్ ఒకసారి చూద్దామండి ఏ విధంగా జరుగుతున్నాయి అనేది.
ఇంకా జేడీ గారు మాట్లాడిన తర్వాత మన మిద్దె తోటదారులు మాట్లాడమన్నారు. అరుణ గారు వారి మిద్దె తోట అనుభవాల్ని చాలా చక్కగా వివరించారు. అంటే ఇక్కడ సౌండ్ రీసౌండ్ రావడం వల్ల వారి మాటలు వినిపించలేకపోతున్నాను, అందుకు మీరు మన్నించాలి. అక్కడ కొంచెం రీసౌండ్లా వచ్చింది, అది వాయిస్ సరిగా లేదని నేను వాయిస్ ఇస్తున్నాను. చాలా చక్కగా చెప్పారండి అరుణ గారు వారి అనుభవాల్ని. అలాగే మిగతా వాళ్ళు కూడా ఇంకెవరైనా మిద్దె తోట అనుభవాలు చెప్పండి అంటే ఇక్కడ సునీత గారు విజయనగరం, ఈవిడ కూడా అపార్ట్మెంట్ కల్చర్ అండి మాది, అయినా కూడా నేను మా షాప్స్ మీద చేస్తున్నాను, మా షాపు టెర్రస్ మీద నేను గార్డెనింగ్ చేసుకుంటున్నానని ఆవిడ అనుభవాలను చాలా చక్కగా వివరించారు.
That means apartment అనమాట. అపార్ట్మెంట్లో పెంచడానికి వాళ్ళ దగ్గర పర్మిషన్స్ అవన్నీ తీసుకోవాలి. సో నేను షాప్లోనే ఉంటూ, షాపు పైన టెర్రస్ అంతా ఖాళీగా ఉంది. ఆ షాప్.
అలాగే మహిళల వైపు నుంచి మాట్లాడారు కదా, పురుషుల వైపు నుంచి ఎవరైనా మాట్లాడండి అన్నప్పుడు గంగారావు గారు కూడా వారి గార్డెన్ అనుభవాలు చాలా చక్కగా వివరించారండి. ఈ సారు మిద్దె తోట చేయడం లేదు కానీ కింద నేల మీద పండిస్తూ ఉంటారు మొక్కల్ని. చాలా చక్కగా వాళ్ళు పండించుకుంటున్న కూరగాయల గురించి, పళ్ళ మొక్కల గురించి చాలా చక్కగా వివరించారు. తర్వాత ఇంకా మన ప్రభుత్వ అధికారులు చాలా చక్కగా మనకు మంచి విషయాలు చాలా చక్కగా క్లాస్ ఇచ్చారు, విందామండి.
దానికి కొంచెం చిటికెడు ఇంగు కలిపేసి పిచికారీ చేస్తే that will make some difference. అంటే చిన్న చిన్న చిట్కాలు. మళ్ళీ ఎక్కువగా కొంత పెద్ద కొంగలు పురుగులు ఉన్నాయి, ఇటువంటివి ఉన్నాయి అనుకోండి, అప్పుడు మనం ఏదో ఒక బొటానికల్ ఎక్స్ట్రాక్ట్, కషాయాలు, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం అనేసి ఇవన్నీ మరగపెట్టడాలు ఇవన్నీ మీకు కష్టం. సో అటువంటప్పుడు you post in a group.
గ్రూప్లో పోస్ట్ చేశారంటే ఆ కావాల్సిన 1 లీటరు, హాఫ్ లీటరు, పావు లీటరు మా డిపార్ట్మెంట్ తరఫున కాబట్టి. కానీ హెవీ మెటల్స్ కొంత ఉంటాయి. కావున మనం న్యాచురల్ ఫార్మింగ్లో we are not promoting. ప్రకృతి వ్యవసాయంలో వెర్మి కంపోస్ట్, వెర్మి వాష్ ఇవే మనం చెప్పడం లేదు. దానికి మన దగ్గర ఘనజీవామృతం లేకపోతే దానికి అప్పుడు ఆలోచిద్దాం. ఘనజీవామృతం ఒక సింపుల్గా తయారు చేయడానికి ఒక పద్ధతి ఉన్నప్పుడు why should be ఇంకా వర్మ్స్ తేవాలి, ఆ వర్మ్స్ని మళ్ళీ
లేకపోతే సార్ మేమంతా కిచెన్ గార్డెన్ చేసుకుంటున్నాము మీరు చెప్తే ఆల్రెడీ 4 డ్రమ్ములు పెట్టాము. మొదటి రోజు అంతగా ఎవరికి అర్థం కాలేదు ఏంటని. తర్వాత ప్రతి 10 లీటర్ 10 రూపాయలన్నా కూడా అందరూ నెక్స్ట్ డే వచ్చినప్పుడు ఇంకా 2 డేస్ ఉందనగా మొత్తం క్లోజ్ అయిపోయింది. మళ్ళీ రాత్రికి రాత్రి ఏవైతే తయారు చేయగలమో లేదా అదే లేకపోతే ఓకే ఉన్నాయనుకోండి, సో అది 100% ఎఫెక్టివ్ ఉంటుంది. లేదు మామూలు అవ్వాలనుకో 70%
అంటే ఇప్పుడు దేశీయ ఆవులో సూక్ష్మజీవుల సంఖ్య ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు జీవామృతం మనం తయారు చేయాలంటే 7వ రోజు తర్వాత మనం వాడాలని అంటాం. ఒకవేళ మన దగ్గర దేశీయ ఆవు లేదనుకోండి, మామూలు జెర్సీదో లేకపోతే గేదెదో ఏదో ఒక మూత్రం కానీ పేడ కానీ వాడామనుకోండి, 9వ రోజు 10వ రోజు అవుతుంది. మల్టిప్లికేషన్ ఆఫ్ మైక్రోబ్స్ అనేది పెరగాలి. ఆ లెవెల్ ఆఫ్ డెవలప్మెంట్ దేశీయ ఆవులో 7వ రోజు తయారైపోతుంది. In case of Jersey and buffalo 10 days, అక్కడి నుంచి 4 డేస్లో వాడేయాలి, మళ్ళీ డిక్లినేషన్ అయిపోతుంది అంతే.
సో డైరెక్ట్ గా మనం 1 లీటరు దేశీయ ఆవు మూత్రం తీసుకొని 10 లీటర్ నీటిలో కలిపి ఒక 15 రోజులకి అంతరాల్లో చేసినా అది సింపుల్ చిట్కా. ఇకపోతే మీరు రెగ్యులర్ గా ఏదైనా తక్కువ కష్టంతో ఉండాలని అనుకుంటారు. ఇప్పుడు చెప్పారు కదా మేడం గారు, 3 బిజినెస్ ఉంటుంది, లేదా మన స్కూల్ టీచర్స్ ఉన్నారు.
అలాగే అధికారులందరూ చాలా చక్కగా మంచి విషయాలు మాకు నేర్పించారండి. మిద్దె తోటని ఎంత సులువుగా చేసుకోవచ్చో నేర్పించారు. ఇంకా మిగతా కషాయాలు ఉంటాయి కదండి, ఆ కషాయాలు ఎంత చక్కగా వాళ్ళు ఎలా చేసుకోవాలి, వాటిని ఎంతెంత క్వాంటిటీలో ఎలా ఉపయోగించుకోవాలి, ఏ తెగులకి ఏ అస్త్రం ఉపయోగించాలి, అవన్నీ ఏ ఆకులతోని ప్రకృతిలో దొరుకుతున్న ఆకులతోని చేసిన కషాయాల గురించి ఈమె ప్రభుత్వ ఆఫీసులోని స్టాఫ్ అండి చాలా చక్కగా వివరించారండి. చాలా విషయాలు అయితే మాకు తెలిసాయి. ఇన్ని రకాల కషాయాలు ఉన్నాయా చక్కగాను తెలియక కదా కెమికల్స్ వాడేస్తున్నారు రైతులు. ఈ అందుబాటులోని తక్కువ రేటుతో ఇంత మంచి ఇవి అందుబాటులో ఉన్నాయి మన స్ప్రేలు చేసుకోవడానికి అనేసి అనిపించిందండి. ఆ విషయం అయితే చాలా బాగా నేర్చుకున్నాం మేము. ఆవిడ మాటల్లో చూద్దాం ఏమున్నాయి.
వేలాడదీస్తాం. వేలాడదీసిన తర్వాత మార్నింగ్ ఏం చేస్తాము అంటే దాన్ని బాగా పిండుతాం అనమాట. ఆ గుడ్డలో ఉన్నదాన్ని పిండినప్పుడు గ్రీన్ కలర్లో వస్తుంది. ఆ లిక్విడ్ వస్తుంది కదా, దానికి ఏం చేస్తాం, కొంచెం సున్నము, మన ఇంటి దగ్గర సున్నం దొరుకుతుంది కదా, సున్నం.
అలా నెక్స్ట్ క్లాస్లో మీకు అది ఆ పదార్థాలు ఎలా వేయాలి అన్నది, ఇప్పుడు మీరు అన్నది జంగిల్ ఎర్త్, అదే మా ఒక మిక్సర్ ఎలా తయారు చేసుకోవాలి, పాట్ మిక్సర్ అంటారు, అది ఎలా తయారు చేసుకోవాలి విత్ అవైలబుల్ మెటీరియల్, బయట నుంచి కాకుండా. ఇప్పుడు కోకో పిట్ అంటే అందరికీ దొరకకపోవచ్చు, జంగిల్ ఎర్త్ అంటే అందరికీ దొరకకపోవచ్చు, ఉన్న మట్టితో మరి ఏమీ లేకుండా ఎలాగో అంటే మనం గాలిని పెట్టలేం కదా, కుండీలో. కాబట్టి ఆ మెటీరియల్ ఏ మెటీరియల్ త్వరగా అయిపోతుంది, మీ లెవెల్లో మీరు ఎలా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ బనానా ఉంటుందండి, బనానా పీల్స్ ఉంటాయి కదా.
సార్ చెప్పిన మాటలు విన్నారు కదండి. కొంచెం సౌండ్ సిస్టమ్ కొంచెం ఇబ్బందిగా ఉంది, కొంచెం మన్నించాలి మీరు. అలాగే ఇక్కడ కషాయాలు ఎంత చక్కగా వీళ్ళు అన్నీ తయారు చేసుకొచ్చి తీసుకొచ్చి మాకు డెమో చూపించి చక్కగా కూడా ఒక్కొక్కటి మళ్ళీ రిటర్న్ వాళ్ళు పట్టుకెళ్ళకుండా మాకు అందరికీ కూడా గిఫ్ట్గా ఇచ్చారండి. అది కొంతమందికి పెద్ద వయసులో గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి మాత్రమే ఇచ్చామండి, అందరికీ కాదు కదా. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ చేసుకొచ్చి చూపించారు. అవన్నీ కూడా పెద్ద వయసు వారికి, గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి అభినందిస్తూ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం మాత్రం మాకు చాలా చాలా ఉపయోగపడిందండి. నేనే కాదు, మా మిద్దె తోటదారులు అందరూ, మా గ్రూప్ సభ్యులు పాల్గొన్న వాళ్ళందరం కూడా చాలా విషయాలు అసలు ఎంత ఈజీగా గార్డెనింగ్ చేసుకోవచ్చా, అనవసరంగా టెన్షన్ పడిపోతున్నాము అనేసి తెలుసుకున్నామండి. చాలా సంతోషం. ప్రభుత్వం నుంచి మా విజయనగరం వ్యవసాయ శాఖ మరియు ప్రకృతి వ్యవసాయ విభాగం నుంచి వీరు మాకు ఇలాగ ఈ శిక్షణా కార్యక్రమాన్ని మాకు నిర్వహించి, వారి ఆఫీసులో నిర్వహించి మాకు ఇంత మంచి కార్యక్రమాన్ని మాకు ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ఈ వీడియో ద్వారాగా వారికి మనస్ఫూర్తిగా మా హరిత విజయనగరం గార్డెనింగ్ గ్రూప్ సభ్యులందరం కలిపి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేస్తామని, మీకు ఇంక ఎటువంటి సందేహాలు ఉన్నా మమ్మల్ని సంప్రదించండి అని, తర్వాత గ్రూప్లో కూడా ఈ విషయాలు మీరు షేర్ చేస్తూ ఉండండి అని చెప్పడం జరిగింది. అయితే మాకు మాత్రం అసలు చాలా ఉపయోగకరంగా ఉందండి. మళ్ళీ మళ్ళీ ఎన్ని క్లాసులైనా మేము నిర్వహిస్తాము. మీరు అందరూ కలిసికట్టుగా వచ్చి కార్యక్రమాలను వినియోగించుకోండి, మీ మిద్దె తోటలు మీరు చక్కగా చేసుకోండి అని చెప్పారు. చాలా మంచి పరిణామం కదా. మేమైతే మాత్రం చాలా సంతోషంగా తిరిగి ఇంటికి వెళ్ళామండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతమందికైనా నచ్చుద్ది అనుకుంటున్నాను, ఉపయోగపడుతుంది అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కొంతమంది మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్రతి జిల్లాలో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరిగితే మిద్దె తోటలు మనం ఈజీగా చేసుకోవడానికి వీరిచ్చిన మనకు ప్రోత్సాహం చాలా ఉపయోగపడిందండి. నాకైతే మాత్రం మాలో ఉన్న సందేహాలన్నీ నివృత్తం చేశారు. మంచిగా మాకు మంచి శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించిన వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు. బాయ్.